హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. నిన్నైతే బీభత్సంగా వర్షం పడింది హైదరాబాద్లో కూడా. సో ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉండండి. యాక్చువల్గా ఇవాళ వినాయక చవితి సందర్భంగా పండగ చేసుకోవాలని లేదు, కానీ కానీ వర్షాలు వరదల నుంచి అందరినీ కాపాడమని వేడుకోవాలి కాబట్టి దేవుడికి పూజ చేస్తే కనీసం దేవుడు శాంతించి మనకి ఏమైనా చేస్తాడనిపిస్తుంది. సో అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మనల్ని రక్షిస్తాడు వినాయకుడు అని నమ్మకం నాకుంది. మీ అందరినీ కాపాడుతాడు. ఆంధ్ర తెలంగాణ ప్రజలని ఈ వరద బాధిత నుంచి బాధ నుంచి కాపాడాలని కోరుకుంటున్నాను. అలాగే ఫ్రెండ్స్, అమరావతి గురించి అత్యుత్సాహంగా చాలామంది వీడియోస్ చేస్తున్నారు. మునిగిపోయింది, మునిగిపోయింది, మునిగిపోయింది. ఎక్కడ మునగలేదు? విజయవాడ అంతా మునిగిపోయింది. హైదరాబాద్లో కూడా చాలా మునిగిపోయింది. మునిగిపోతూనే ఉంటుంది. రెండు రోజుల్లో వాటర్ క్లియర్ అయిపోతూనే ఉంటుంది. కామన్ అది. వరదలు వచ్చినప్పుడు వీడియోలు తీస్తే ఎవరికైనా నీళ్లు కనపడతాయి. అది కూడా అమరావతి ఓపెన్ ప్లేస్లో ఉంది. ఓపెన్ ప్లేస్లో ఉన్నప్పుడు దానికి డ్రైనేజ్ సిస్టమ్ ఇంకా ఏం పెట్టలేదు. అది నగరంగా ఏం మార్చలేదు. అక్కడ ఏమి సిస్టమే లేదు. మొత్తం కట్టిన తర్వాత బిల్డింగ్లు కొంచెం హైట్ లేసి, రోడ్లు కొంచెం హైట్ లేపి, డ్రైనేజ్ సిస్టమ్ ఒకటి ఏర్పాటు చేసి డైరెక్ట్గా అది కృష్ణానదిలో కలుపుతారు తీసుకెళ్ళి. అరే ప్లాన్డ్ సిటీల్లో టౌన్లోనే ఇప్పుడు వరదలు ముంచెత్తి నిండుగా వరదలు ఉండి కార్లు మునిగిపోయి బళ్ళు మునిగిపోతున్నాయి. హైదరాబాద్ ఎన్ని సంవత్సరాల నుంచి మునిగిపోతూనే ఉంది. మరి చెన్నై మునిగిపోతూనే ఉంది. మొన్న కేరళ మునిగిపోయింది. వైజాగ్ మునిగిపోలేదా? వైజాగ్లో ఎప్పుడు వరదలు రాలేదా? వైజాగ్ వైజాగ్ అంటున్నారు. వైజాగ్లో సునామీ వచ్చి ఎంత దారుణం జరిగింది. అంటే వైజాగ్ సేఫా? వైజాగ్ ఏమన్నా సేఫ్ సిటీయా? ఏది సేఫ్ కాదు. ప్రకృతి బీభత్సం ముందు ఏది సేఫ్ కాదు. మొన్నటిదాకా మున్నార్ ఎలా ఉండేది కేరళలో, వయనాడు, మున్నారు ఇవన్నీ కూడా టూరిస్ట్ ప్లేసెస్. హ్యాపీగా వెళ్ళారు, ఎంజాయ్ చేశారు, నైట్ స్టే చేశారు హ్యాపీగా. ఎవరికైనా తెలుసా ల్యాండ్ స్లైడ్స్ వస్తాయని? ఏదైనా సరే ఎక్కడా సేఫ్ లేదు. ప్రపంచంలో ఏ మూలకెళ్ళండి, ఇప్పుడు కొన్ని కొన్ని నగరాలు ఉన్నాయి, నదులు కానుకొనే ఉంటాయి ఎక్కువ నగరాలు. అమెరికాలో చూసినా సముద్రం కానుకొని నగరాలు అనుకునే ఉంటాయి, నదులు కానుకొనే ఉంటాయి. ఏదో కొంచెం వర్షం ఇప్పుడు విజయవాడలో మునిగిపోయినంత అమరావతి మునగలేదు. ఇంకోటి ఏంటంటే చెప్తున్నా కదా మళ్ళీ మళ్ళీ, అదంతా పెద్ద భూతద్దంలాగా చూపిస్తే ఆ పదిహేను వేల కోట్లు వరల్డ్ బ్యాంక్ ఇవ్వలేదనుకోండి, ఎవరికి నష్టం? ఏ చంద్రబాబు గారికి ఒక్కడికే నష్టమా? రాష్ట్ర ప్రజలందరికీ నష్టం. అది ఏ పార్టీ వాళ్ళకైనా అందరూ భాగస్వాములే కదా. ఇప్పుడు వేల కోట్ల రూపాయల నష్టం వస్తే అది అందరి మీద పడుతుంది, ఆంధ్ర ప్రజల మీద పడుతుంది. ఆంధ్రాకి రేపొద్దున ఏమైనా ఫండ్స్ ఇవ్వాలని ఇవ్వరు. దాన్ని అంత భూతద్దంలాగా చూపించేసి మునిగిపోయింది మునిగిపోయిందని ఏం ఏ అంత ఆనందం ఎందుకు, అంత సైకోలాగా ఎందుకు?
ఆంధ్ర అమరావతి మునిగిపోతే ఎవరికి నష్టం? అందరికీ నష్టం. ఏ చంద్రబాబు గారికి నష్టమా? ఆయనకేంటి, ఆయన ఇల్లు మునిగిపోయినా పెద్ద ప్రాబ్లం ఏం లేదు. చాలామంది ఆయన ఇల్లు మునిగిపోద్దని అలా చేశారు. బుడమేరు బుడమేరు విషయంలో ఎవరేం చేసింది లేదు. ఏదైనా నైన్ థౌజండ్ క్యూసెక్లు అంటే ముప్పై నలభై cusec nine thirty forty thousand cusecs వస్తే అది నువ్వు ఓపెన్ చేసినా చేయకపోయినా, ఓపెన్ చేయకపోతేనే ప్రమాదం ఎక్కువ. ఎందుకంటే ఒక్కసారిగా బ్లాస్ట్ అయిపోద్ది కాబట్టి అంచెలంచెలుగా విడుదల చేసి ఉంటారు అధికారులు. ఒక్కసారి మొత్తం ఏం విడుదల చేయలేదు. అది నలభై వేల క్యూసెక్కులు అంటే మాటల, దాని కెపాసిటీ ఎంత? Nine thousand five hundred, maximum eleven thousand వరకు బేర్ చేసింది అది. అంతేగాని అది ఓపెన్ చేశారు కాబట్టి మునిగిపోయింది, ఇవన్నీ అవసరమా? ప్రకృతి బీభత్సం ముందు ఎవ్వడేం చేయలేడు. ఆపండి మరి, మీరు వెళ్ళి చేతులు అడ్డం పెట్టండి. సహాయం మాత్రమే చేయగలుగుతారు ఎవరైనా సరే. ప్రకృతి బీభత్సం వచ్చినప్పుడు ఎవ్వరేం చేయలేరు. ఎంత జాగ్రత్తలు తీసుకున్నా. చూశారు కదా పడవలు, మరి పెద్ద పెద్ద పడవలు ఎందుకు వచ్చినాయి కృష్ణానదిలో, ఎందుకు వచ్చి కొట్టుకొని వచ్చి బ్రిడ్జిని గుద్దేసినాయి? ప్రకాశం బ్యారేజ్ని ఎందుకు గుద్దినాయి పడవలు వచ్చి? ఎక్కడి నుంచి వచ్చినాయి అవి? ఇప్పుడు విజయవాడ ప్రజలను ఎలా కాపాడాలనేదే వాళ్ళ ప్రభుత్వ లక్ష్యం. కాపాడుతున్నారు, చేస్తున్నారు, చేయాల్సిందంతా చేస్తున్నారు, విరాళాలు సేకరిస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. ఇప్పుడు ప్రతిదాన్ని రాజకీయం చేస్తే పైనుంచి వర్షం పడి బీభత్సం జరిగిన దానికి ఇప్పుడు తెలంగాణ చూసారా, ఖమ్మం, మరి రేవంత్ రెడ్డి గారు చేశారా ఖమ్మం ప్రజలకి ప్రాబ్లం? అది ఎంత ఘోరంగా అది వచ్చింది ఖమ్మంలో కూడా. వయనాడులో కేరళ గవర్నమెంట్ చేసిందా? ఏదో ఒక సాకు వచ్చింది. మూడు నెలలు నాలుగు నెలల ప్రభుత్వం, మూడు నెలలు నాలుగు నెలల్లో ఇక్కడ ఏం జాగ్రత్తలు తీసుకుంటారు? ఇంతకు ముందున్న ప్రభుత్వాలు ముందుగా ఆలోచించి ఏమైనా చేసుంటే బాగుండేది. చేయకుండా కబ్జాలు చేసి ఇల్లులు కట్టుకొని స్థలాలు అమ్మేసి ప్లాట్లు బిజినెస్ చేసుకొని అమ్మేసి ఆక్యుపై చేస్తే ఎట్లానే ఉంటుంది. కొల్లేరు అంతే అయిపోయింది, బుడమేరు. సో ఏంటంటే ఫ్యూచర్ ఏదన్నా కట్టేటప్పుడు అమరావతి కట్టినా ఏది కట్టినా ప్లానింగ్గా ఉంటుంది. ఇంత అన్ప్లాన్డ్గా ఏమి ఉండదు. కట్టకుండానే అమరావతి మునిగిపోయింది, అమరావతి మునిగిపోయింది అని ప్రపోజల్ చేస్తే, ప్రోపగండా చేస్తే ఎవరికి నష్టం? మీకే నష్టం. ఆలోచించండి. ఇప్పుడు సహాయం అవసరం విజయవాడ వాళ్ళకి, అంతేగాని ఇలా అమరావతి మునిగిపోతే ఏంటి, మునిగిపోకపోతే ఏంటి, ఆడ సిటీయే లేదు ఇప్పుడు, అది కట్టిందే తక్కువ. ఇప్పుడు ఆల్రెడీ కట్టినాయి ఎప్పుడో ముంచేశాడు జగన్ గారు, అన్నీ మునిగిపోయే ఉన్నాయి. ఐరన్లు కానీ పుట్టింగ్లు కానీ ఎప్పుడో మునిగిపోయే ఉన్నాయి కదా.
నష్టం జరిగిపోయింది ఆల్రెడీ. ఇంకా నష్టం అంటే ఇప్పుడు లోన్లు కూడా ఇవ్వకుండా రాజధాని రాకుండా చేస్తే ఎవరికి ఉపయోగం? ఇంకా వేరే చోట కట్టాలా? అక్కడ వరదలు రావా? అక్కడ ఇంకో ప్రాబ్లం వస్తుంది కదా. ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రాబ్లం. నగరం నిర్మించాలంటే దానికి మంచి వాటర్ ఫెసిలిటీ కావాలనే ఉద్దేశంతో అక్కడైతే బాగుంటుంది, అబండెంట్ వాటర్ ఉంటుంది. దేనికైనా వాటరే ఆధారం. వరదలు ముంచొచ్చినా వాటరే, కాస్త చుక్క నీరు తాగాలన్నా వాటరే. సో ఎంతోమంది జీవనాధారం నీరు. ఆ నీరు ఉంది కాబట్టి అక్కడ నగరం నిర్మించాలనుకున్నారు. కానీ ప్లస్ దానికి ఉండి విశ్వనగరం చేయాలంటే అన్నీ వాటర్ బాడీస్ లేకుండా ఏం చేయలేము. ప్రతి దానికి వాటర్ అవసరం కాబట్టి ఒక అద్భుతమైన నగరం కట్టాలంటే అమరావతి మంచి ప్లేసే. కాకపోతే ఇప్పుడు ఇంకా అక్కడ డ్రైనేజ్ సిస్టమ్ ఏమి ఏర్పాటు చేయలేదు కాబట్టి మునిగిపోయింది మునిగిపోయింది అనకండి. మొత్తం రాజధాని అయిపోయిన తర్వాత అన్నీ బాగుంటాయి, అక్కడ ఏం ఇబ్బంది లేదు. మరి మీరు మీరు వీడియోస్ ఎలా ఇచ్చారు, తీశారు? హెలికాప్టర్లో వెళ్ళి తీశారా వీడియోస్? నేను చూస్తున్నాను వీడియోస్ తీసిన వాళ్ళందరూ కూడా చాలామంది బైకుల మీద వెళ్ళారు అమరావతికి. అంటే నువ్వు బైక్ మీద వెళ్ళగలిగావంటే అమరావతికి సేఫే కదా. విజయవాడకి వెళ్తున్నావు బైక్ మీద, పడవలు వెళ్తున్నారు విజయవాడలో. అమరావతికి నువ్వు బైక్ మీద వెళ్తున్నావు, చూపిస్తున్నావు, మళ్ళీ మునిగిపోయింది అంటున్నావు. నీ కార్లు వెళ్తున్నాయి, నీ బైకులు వెళ్తున్నాయి, మునిగిపోయిందని ఎలా అంటావు? డైరెక్ట్గా వెళ్ళి నిలబడుతున్నావు కదా వీడియో తీసేటప్పుడు. చూసుకోవాలి, వినేవాడు ఉంటే చెప్పేవాళ్ళు ఎన్నైనా చెప్తారు. సరే ఫ్రెండ్స్, అందరూ వరదలు ఉన్నాయి, ఈ వర్షాలకి జాగ్రత్తగా ఉండండి. ఎవరు ఏం చేసేది లేదు. దేవుడు ఇప్పుడు వినాయకుడిని కోరుకోండి, ఆ వినాయకమయ స్వామి స్వామిని పూజించాలి, తప్పదు. So once again happy Vinayaka Chavithi మీ అందరికీ. Take care, thank you.
I pray that Ganesha bestows you with happiness, wisdom, good health and prosperity. Happy Ganesh Chaturthi from S R K Developers.